ఇప్పుడు ఏమన్నాడంటే అండి కృష్ణుడు అర్జునుడితో, అర్జున యుద్ధం ఏంటి, వీళ్ళందరినీ ఎలా చంపగలను ఏంటి అంటాడు. భారత యుద్ధంలో అర్జునుడు చెప్తాడు, తాతగారులు ఉన్నారు, బంధువులు ఉన్నారు, స్నేహితులు ఉన్నారు, వీళ్ళందరూ. అంటే అది భీష్మ కృష్ణుడు అంటాడండి, నువ్వెవడరా చంపడానికి, వీళ్ళందరినీ భగవంతుడు చంపేసి పోగులు పెట్టాడు, పోగులు పెట్టి ఉంచాడు, చంపేసి పోగులు పెట్టి ఉంచాడు. ఆ భగవంతుడి యొక్క కర్తవ్యాన్ని, భగవంతుడి యొక్క సంకల్పం నీ ద్వారా నెరవేరుతానంటే నువ్వెవడో చేయటానికి. అపూర్వం టీచింగ్ ఇక్కడ. ఇది అర్థమైతే మన జ్ఞాన సింహాసనం మీద కూర్చున్నట్టు ఉంటుంది ఈ వాక్యం అర్థం. నువ్వెవడో అర్జున, నువ్వు ఇది వీళ్ళందరినీ భీష్ముడు వీళ్ళందరినీ ఎలా చంపుతాం, భీష్ముడిని చంపడం ఎలా, లేకపోతే కర్ణుడు చంపడం, ఒకడు గురువు గారు, ఒకడు తాతగారు, ఇంకొకడు ఇంకొకడు ఇంకోటి ఇలా అనుకుంటున్నావు నువ్వు. వీళ్ళని చంపడానికి నువ్వు చంపడం ఏంటంటే భగవంతుడు చంపి వాళ్ళని పోగులు పెట్టి ఉంచాడు, కానీ నీ ద్వారా జరిగినట్టుగా పని చేయిస్తున్నాడు. నీ ద్వారా అర్జునుడు చంపే పని భగవంతుడు చేస్తాడు, ఆల్రెడీ పని భగవంతుడు చేస్తాడు. అది నీ ద్వారా జరుగుతున్నట్టుగా కనిపిస్తుంది అంతే, నీ ద్వారా జరుగుతున్నట్టు అనిపిస్తుంది. అంటే భగవంతుడు ఎవరైతే చంపేశాడో వాళ్ళని నువ్వు చంపటం. అంటే నువ్వు ఏం చేయాలంటే భగవంతుడి సంకల్పాన్ని నెరవేర్చడానికి ప్రయత్నం చేయి అంతే. నీకు సంకల్పం అంటే ఇక్కడ ఏం లేదు. పోగులు పెట్టి ఉంచాడు వాళ్ళందరినీ. మనం అందరూ ఏం చెప్పుకుంటున్నాం, అర్జునుడు చంపేశాడని చెప్పుకుంటున్నాం కదా, వీళ్ళందరినీ అర్జునుడు చంపేశాడని చెప్పుకుంటున్నాడు. అర్జునుడు ఆవిడ చంపడం అంతా భగవంతుడు చేశాడు. అంటే భగవంతుడి సంకల్పం అర్జునుడి ద్వారా జరిగింది అంతే, అంతకంటే ఆ విషయం నువ్వు అర్థం చేసుకున్నాడు అర్జునుతో అంశాలు అన్నాడు. కర్తలేని కర్మను చెయ్యి. భగవద్గీతలో చెప్పింది ఏంటంటే కర్తలేని కర్మ చెయ్యి. కర్తృత్వంతో చేసావా బంధిస్తుంది, కర్తలేని కర్మను చెయ్యి. మన కర్త ఎవరికైనా కాఫీ ఇస్తే 100 సంవత్సరాలు జ్ఞాపకం పెట్టుకుంటాం మనం. ఇప్పుడు వాళ్ళు అలా అన్నారు, వీళ్ళు అలా అన్నారని ఇలా అనుకుంటాం, ఏం లేదు, ఆయన మర్చిపోవటం మందు అట్లకి. వాళ్ళు అలా అన్నారు, వీళ్ళు అలా అన్నారు ఏదో అనుకుంటాం, ఇంటికాడ అనుకుంటాం కదా, ఆ మాటలకు అనవసరం. అయ్యే తప్పించి తిరగమంటున్నారు దత్తాత్రేయుడు. దానికి మందు ఏమి లేదు, మర్చిపోవటమే మందు. గతించిన గొడవలు తలపెట్టుకుని దుఃఖపడితే నువ్వు భక్తులు ఎలాగవుతాయి అర్జున, నువ్వు భక్తులు ఎలా అవుతావు, అవన్నీ మర్చిపోవు. గతించిన విషయాల గురించి క్షోభ పడకు, అవన్నీ మర్చిపో. అప్పుడు నీకు భక్తుల లక్షణాలు వస్తాయి. అతని ప్రేమ ఇంకా విస్తృతం అవుతుంది.
నువ్వు ఇలాగా అంటే జాగ్రత్తగా నువ్వు చేయవలసినటువంటి పని ఆ ఈశ్వర సంకల్పానుసారంగా నువ్వు ఆ పని నిర్వర్తిస్తుంటే, అంటే ఈశ్వరుడి చేతిలో కనుక నువ్వు పనిముట్టిగా ఉండటం నువ్వు కనుక అది నేర్చుకుంటే నీకు ఎలా వస్తుందంటే చెట్టుని పండు తయారవుతుంది. చెట్టుని పండు తయారైన తర్వాత దాన్ని ఎవరో కొట్టక్కర్లేదు, దాని అంతటి రాలిపోతుంది. అలాగే మనం మన పద్ధతిలో మనం ఉండి మనకి ఏదైనా వ్యతిరేకమైన శక్తులు పనిచేస్తున్నప్పటికీ మన పద్ధతిలో మనం ఉండి గాలి తప్పించుకున్నట్టు తప్పించుకు తిరుగుతూ, తప్పించుకు తిరుగువాడు ధన్యుడని ఏదో మనకి వేమన వాళ్ళు చెప్పినట్టు అలా తప్పించుకు తిరుగుతూ మన మార్గం విడిచిపెట్టకుండా, మన గమ్యం విడిచిపెట్టకుండా, మన ప్రవర్తన, ఆ రైట్ బిహేవియర్, ఆ right thinking, right speech, right action అది విడిచిపెట్టకుండా మన పద్ధతిలో కనుక మనం జీవిస్తుంటే పండు ఏ విధంగా అయితే రాలిపోతుందో, పండు ఏ విధంగా రాలిపోతుందో నీలో ఉన్నటువంటి అజ్ఞానాలు రాలిపోతుంది.